మా ఊరికి రైలొచ్చిందంటూ దర్శి ప్రాంత ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో ఏళ్లుగా ఊరిస్తూ వస్తున్న నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ పనులు శరవేగంగా పూర్తి చేసుకుంటూ పట్టాలెక్కుతున్నాయి. ఇటీవల దర్శి ప్రాంతం వరకు రైల్వే పనులు వేగంగా జరగటంతో ఈరోజు మధ్యాహ్నం ప్రత్యేక రైలు దర్శి చేరుకుంది. ఈ రైలు కురిచేడు మండలం బయ్యవరం దేకనకొండ మీదుగా దర్శికి రావడంతో ఈ ప్రాంత ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. రైలు కూత ఈ గ్రామాలకు చేరడంతో ప్రజలు గుంపులు గుంపులుగా తిలకించి స్వాగతం పలికారు.
ఓకే ఓకే, మీరు వచ్చే చికెన్ బిర్యానీ చేసి పెడతాం. పేర్లు ఉంటాయి కదా.